హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే హనీ కేక్ని ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో అరకప్పు పెరుగు, అరకప్పు పంచదార, అరకప్పు రిఫైన్డ్ ఆయిల్ కానీ బటర్ని కానీ వేసుకోండి. దీంట్లోనే ఒక కప్ దాకా మైదా పిండిని జల్లించి వేసుకోండి. అలాగే ఒక టీ టేబుల్ స్పూన్ దాకా baking powder, half tea tablespoon దాకా బేకింగ్ సోడాని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ వాటర్ ఏమన్నా అవసరమైతే కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బ్యాటర్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తేనే పర్ఫెక్ట్గా కేక్ బ్యాటర్ అనేది రెడీ అయినట్టు అర్థమండి. దీన్నంతా కూడా ఒక కేక్ మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మౌల్డ్కి కొంచెం బటర్ పేపర్ని వేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి కొద్దిగా డస్ట్ చేసేసుకొని ఇలా బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక పెద్ద కడాయిలో ఇలా ప్రీహీట్ చేసేసుకున్నాక తర్వాత ఈ కేక్ బ్యాటర్ని పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట పాటు కేక్ని బేక్ అవ్వనివ్వండి. అరగంట అయ్యాక ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా టూత్ పిక్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడ కూడా పిండి అనేది తగలపోతే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అర్థం అండి. చూడండి, కేక్ అనేది రెడీ అయిపోయింది, సాఫ్ట్గా తయారైంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిపోయిన దాన్ని మనం చుట్టూ అంచంతా కూడా ఈ విధంగా స్క్రాప్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి ఎంత ఈజీగా ఉడొచ్చేసిందో. కేక్ కూడా ప్లఫీగా చాలా బాగా వచ్చిందండి. బటర్ పేపర్ని తీసేసుకొని కేక్నంతా కూడా నీట్గా సెట్ చేసేసుకొని కేక్ని మనకి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న పీస్ని ఒకసారి చూపిస్తున్నా చూడండి, ఎంత స్పాంజీగా సాఫ్ట్గా ఉందో కేక్ అనేది. ఇలా రెడీ చేసి పెట్టిన కేక్ మీద ఇలా ఒక పుల్లతో హోల్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు, ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక గెరిటెడు హనీని వేసుకోండి. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయి కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్నన్నీ కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే కొద్దిగా నీళ్లు ఉంచుకొని దీంట్లోనే ఒక గెరిటెడు దాకా జామ్ని వేసేసుకొని జాముని కూడా కొంచెం కరగనివ్వండి. జామ్ కూడా పూర్తిగా మెల్ట్ అయిపోయి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా సాఫ్ట్గా ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా కేక్ అనేది రెడీ చేసుకున్నాం కదా హోల్స్ పెట్టి, దాని మీద హనీ సిరప్ని వేసుకోండి. కేక్కి ఇలా హోల్స్ పెట్టడం వలన హనీ సిరప్ అంతా కూడా చక్కగా లోపలికి దాకా వెళ్తుందండి. చుట్టూతా నీట్గా అప్లై చేసేసుకోండి. హనీ సిరప్ అంతా కూడా పూర్తిగా అప్లై చేసేసుకున్నాక తర్వాత ఈ జామ్ని కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. మనకి నచ్చిన విధంగా ఈ విధంగా డెకరేట్ చేసేసుకోవాలండి. నీట్గా చుట్టూతా అప్లై చేసేసుకున్నాక తర్వాత దీని మీద ఎండు కొబ్బరి పొడి, ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, గార్నిష్ కోసమే యూజ్ చేస్తున్నామండి. ఇలా చల్లుకోండి, చూడ్డానికి కానీ తినడానికి కానీ బాగుంటుంది కదా. వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ హనీ కేక్ ఏదన్నా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మీకు గనక చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఫీదా అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.